Satyavedu T D P M L A Koneti Adimulam మీద రేప్ కేసు నమోదైన విషయం అందరికీ తెలిసిందే. వైసీపీ బ్లడ్ అక్కడే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎమ్మెల్యే చేశాడు. అయితే పేరుకి ఎమ్మెల్యే కానీ అంత పెద్దిరెడ్డి అండ్ గ్యాంగ్ ఇతను ఏమీ చేయలేదని బాధ వచ్చి చివరిలో టీడీపీలో చేరి టికెట్ తెచ్చుకొని గెలిచాడు. ఒక మహిళల్ని వేధించి మూడు సార్లు అత్యాచారం చేశాడు. ఇంకా ఆ వేధింపులు భరించలేక ఆమె అన్ని రికార్డ్ చేసి సాక్ష్యాధారాలతో సహా chandrababu నాయుడికి, లోకేష్కి ఇవ్వడంతో పాటు మీడియా సమావేశం కూడా పెట్టింది. అయితే కొన్ని ఆక్షి కథనాలు ఆదిమూలం అత్యాచారం విషయం chandrababu నాయుడికి లోకేష్కి ముందే తెలిసింది. అయితే ఆమెను ఏదోలాగా మేనేజ్ చేసుకో అని చెప్పేసి ఫోన్ చేశారు. మీడియాకి ఎక్కకుండా మేనేజ్ చేసుకో అని చెప్పిన ఆదిమూలం అది మేనేజ్ చేయలేకపోయాడు. అందుకే ఆ బాధితురాలు మీడియా సమావేశం పెట్టాల్సి వచ్చింది అని చెప్తా ఉన్నారు. ఆ బాధితురాలు ఇప్పటి బాధితురాలు కాదు, ఆమె మొదటి నుంచి టీడీపీలో ఉంది. ఎవరైతే ఆదిమూలం వైసీపీలో ఉన్నప్పటి నుంచి పోరాడుతూ ఉంది ఆదిమూలం మీద, ఆదిమూలానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంది. అతను టీడీపీలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్త మీద ఉంది కాబట్టి ఆమె కూడా టీడీపీకి పనిచేసి గెలిపించింది. గెలిపించిన తర్వాత కూడా అరాచకాలు కొనసాగుతూ ఉండడంతో పోలీస్ కేసు కంప్లైంట్ చేసింది, మీడియా సమావేశం పెట్టింది, పార్టీ అధ్యక్షుడికి సమాచారం అందించింది. దీన్ని chandrababu నాయుడికి అత్యాచారం విషయం ముందే తెలిసిన యాక్షన్ తీసుకోలేదు, మేనేజ్ చేయాలని చూశాడు. దళిత డ్రైవర్ని చంపి ఇంటికి తీసుకెళ్లి డోర్ డెలివరీ చేస్తే కనీసం యాక్షన్ తీసుకున్న పాపాన బల నాయకుడు. ఎప్పుడైతే ఆదిమూలం గురించి తెలిసిందో వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, రేప్ కేసు నమోదు చేశారు, త్వరలో అరెస్ట్ చేయబోతా ఉన్నారు. ఎమ్మెల్యే పదవి కూడా ఊడిపోయే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. స్పీకర్తో మాట్లాడుతున్నారు, ఒక ఎమ్మెల్యే పదవి పీకడానికి ఎలాంటి అరాచకాలు చేస్తే పీకొచ్చు అనే దాని మీద రాబోయే కొద్ది రోజుల్లో ఆదిమూలం ఎమ్మెల్యే పదవి కూడా ఊడిపోబోతా ఉంది. రాబోయే రోజుల్లో టీడీపీ అధినేత ఎలాంటి యాక్షన్ తీసుకోబోతా ఉన్నారు, ఆదిమూలం ఎమ్మెల్యే పదవి ఎలా పీకపోతున్నారు అనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.